ఇంజనీరింగ్ కాలేజ్ నిర్మాణం పూర్తి చేయాలని కలెక్టర్ ప్రభాకర్ రెడ్డికి వినతి పత్రం ఇచ్చిన మాజీ డిప్యూటీ సీఎం పాముల పుష్ప శ్రీవాణి కామెంట్. జిల్లాలో అసమర్థ మంత్రి ప్రభుత్వ విప్ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది, వెనుకబడిన ప్రాంతాన్ని నిర్లక్ష్యంగా వదిలేయండని మాజీ డిప్యూటీ సీఎం వ్యాఖ్యానించారు.
మేడం వచ్చేస్తుంది.
ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మా ఎంపీపీలు, జడ్పీటీసీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్య నాయకులు అందరూ కూడా ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కర్టసీగా కలెక్టర్ గారిని కలుస్తూ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి దీర్ఘకాలమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో కొన్ని సమస్యలు అవి కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులోనూ ఏదైతే ఇంజనీరింగ్ కాలేజ్ ఉందో, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2020లో అక్టోబర్లో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు లాంచ్ చేయడం జరిగింది. కురుపాంలోని కురుపాం హెడ్ క్వార్టర్లో సుమారుగా 70% వర్క్స్ కంప్లీట్ అయ్యి కాలేజ్ ఉన్నటువంటి నేపథ్యంలో ఎలక్షన్కి ముందు, ఆఫ్టర్ ఎలక్షన్ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా పనులు నిలుపుదల చేశారు. ఏదైతే నిలుపుదల చేసినటువంటి పనులని స్టార్ట్ చేసి కంప్లీట్ చేయండి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళమని చెప్పేసి కలెక్టర్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ఎందుకనంటే ఇంజనీరింగ్ కాలేజ్ అనేది కురుపాం నియోజకవర్గంలో ఇంజనీరింగ్ కాలేజ్, అది కూడా 150 కోట్లతో ఇంజనీరింగ్ కాలేజ్ అని అంటే చాలా పెద్ద అచీవ్మెంట్ మాలాంటి వాళ్ళకి. ఎందుకనంటే ఒక ఇంజనీరింగ్ స్టేట్ మొత్తంలోనే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వస్తే ఆ ఇంజనీరింగ్ కాలేజ్ అనేది కురుపాంకి రావడం, మారుమూల ఒక గిరిజన ప్రాంతానికి రావడం అనేది నిజంగా అది జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యమైంది. అటువంటి ఇంజనీరింగ్ కాలేజీ మా కాన్స్టిట్యున్సీలో నిజంగా కంప్లీట్ అయ్యి అది ఏదైతే విద్యా సంవత్సరం కనుక అందిస్తే పిల్లలకి, స్టూడెంట్స్కి అందజేసి అక్కడ ఎడ్యుకేషన్ కనుక స్టార్ట్ అయితే అసలు ఆ ప్రాంతం అంతా కూడాను ఎవరు ఊహించనంతగా డెవలప్ అయ్యేటువంటి పరిస్థితి ఉండేది.